ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. ఒకసారి నేను ట్రైన్లో వస్తూ ఉన్నాను విజయవాడ నుంచి. నేను మా పెద్దమ్మ, నాతో ఎప్పుడు మా పెద్దమ్మ ఉండేవాళ్ళు అవుట్డోర్ షూటింగ్కి వెళ్తే. మేమిద్దరమే నైట్ టైం వస్తూ ఉన్నాము. మెయిల్లో 4 బర్త్ కంపార్ట్మెంట్ ఉంటుంది కదా ఫస్ట్ క్లాస్. ఒక 2 బర్త్లో మేమిద్దరం ఉన్నాము, ఇంకో 2 బర్త్లో వేకెంట్. ఒంగోలు వచ్చిన తర్వాత ఎవరో ఇద్దరు ఎక్కారు. టీటీఆర్ వచ్చి చూపించారు ఈ బర్త్ మీద అని చెప్పేసి. సరే నేను చూసాను, పడుకున్నాను. మళ్ళా ఎవరో వచ్చారు మనకెందుకు. మళ్ళా వచ్చి టీటీఆర్ అమ్మా టికెట్ ఇవ్వండి అంటే ఆమె చెప్తున్నారు మీ దగ్గర ఉందేమో టికెట్ తీసి ఇవ్వండి అంటుంది. ఆ వ్యక్తి ఎవరో తెలియదు నాకు. తీసివ్వండి అంటే అయ్యో నా దగ్గర లేదమ్మా, వెనక కొడుకులు ఏమంగా ఎవరో ఏదో ఫంక్షన్ తీసుకెళ్లారా అని గబగబా టికెట్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, మర్చిపోయారా ఏదో తెలియదు, మొత్తానికి ఇవ్వలేదు ఆమె చేతికి. టీటీఆర్ వచ్చేసి టికెట్ అడిగితే ఇద్దరు వెతుక్కుంటున్నారు, లేదంటే డబ్బు కట్టండి, లేదంటే నెక్స్ట్ స్టేషన్లో దిగాలి అంటున్నారు. వాయిస్ విని నేను సావిత్రమ్మ అని గుర్తుపట్టాను.
ఓకే, అప్పటికి టాప్ హీరోయిన్ కదా
ఎవరు అమ్మా? అదే అప్పటికి తగ్గినాయి కదా పిక్చర్లు, లాస్ట్ స్టేజ్లో నేను చెప్తున్నది.
లాస్ట్ స్టేజ్ లో మీరు చెప్పేది.
సావిత్రమ్మ గొంతులా ఉందని లేచి పెద్ద లైట్ వేసి చూశాను. బెడ్ లైట్ లో ఉన్నది యాక్చువల్గా. లేచి చూస్తే అమ్మ లేదయ్యా డబ్బు లేదు, నేను తర్వాత ఇస్తానని చెప్పి ఏదో చెప్తుంది. ఆ పక్క ఉన్న వ్యక్తి దగ్గర డబ్బు లేదు. అప్పుడు ఒక వాదం జరుగుతూ ఉన్నది, లేదమ్మా మీరు దిగిపోవాలని. అతనికేం తెలుసు ఫలానా అనేది ఆయనకు తెలియదు, టీటీఆర్కి తెలియదు, టీటీఆర్కి తెలియదు కదా.
తెలుగు కదా, తెలుగు కూడా కదా.
కాదు, ఆయన వేరే భాషలో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, ఇంగ్లీష్లోనే ఏదో మాట్లాడుతున్నాడు. అప్పుడు వెంటనే ఓ అమ్మాయి కదా అని చెప్పేసి వెంటనే అమ్మ నేను ఇస్తానండి అని చెప్పి గబగబా హ్యాండ్ బ్యాగ్ తీసి ఎంత అని అడిగితే ఏదో చెప్పాడు ఆయన, ఇచ్చాను, రాసిచ్చాడు. Thanks మా, thanks మా, నేను ఇంటికి వెళ్ళగానే నేను పంపిస్తాను నీకు అని చెప్పాను. పర్వాలేదమ్మా దానికేంటి, తర్వాత చూసుకుందాంలేండి అన్నాను. లేదు లేదు నువ్వు ఫోన్ నెంబర్ ఇవ్వు నాకు అని చెప్పేసి ఫోన్ నెంబర్ తీసుకున్నారు. సరే అయింది, అయిపోయింది, దిగాము మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. చాలా thanks అని చెప్పేసి స్టేషన్లో అలా చేసుకొని అయింది, వెళ్ళాము. ఆమె వెళ్ళారు, నేను ఇంటికి వచ్చాను. వెళ్ళిన సెకండ్ డే ఫోను, మా విజయమా నేను డ్రైవర్తో డబ్బు పంపిస్తున్నాను, ఇల్లు ఎక్కడో కరెక్ట్గా చెప్పు అని చెప్ప. బోగ్ రోడ్ అమ్మా, అయినా ఇప్పుడు ఏంటి అర్జెంటు, తర్వాత ఎదురుగానిలేండి. లేదమ్మా అలా కాదు, ఎంత ఏ టైంలో నువ్వు నాకు హెల్ప్ చేసావు, మర్చిపోగలనా నిన్ను అని చెప్పేసి అన్నారనమాట. నాకే కళ్ళ నీళ్ళు వచ్చినాయి ఆ మాట విని. అలాగే నెక్స్ట్ డ్రైవర్తో ఇచ్చి డబ్బు పంపించారు.
ఒకళ్ళది ఎప్పుడు ఉంచుకోరని వింటాం.
అవును
చూడండి, అంత పీక్ లో ఉండి ఆ టైంకి ఆమెకు డబ్బులు లేవా?
పీక్, అవును, ఆమె దగ్గర డబ్బులే. అంటే ఆ తీసుకెళ్ళిన వాళ్ళు ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా వాళ్ళు బిహేవ్ చేశారు కదా. టికెట్ ఇవ్వాలి కదా ఆమె చేతికి ఒంగోలు నుంచి.